హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే నిశి వాళ్ళ అమ్మా నాన్న అయితే ఇంటికి వచ్చేసి ఉంటారనమాట. అలా రాగానే అందరినీ వాళ్ళని లోపలికి పిలిచేసి కూర్చోపెడతారనమాట. అప్పుడే సుధాకర్, వైజయంతి, కౌశికి అందరూ అక్కడ హాల్లోకి వచ్చేసారనమాట. అలా రాగానే సుధాకర్ అయితే ఏంటి వియంకుల వారు సడన్గా వచ్చారు, ఏమైనా విశేషమా అనేసి అంటూ ఉంటే, లేదండి వియంకుల వారు, ఏమంటే అంటే ఇద్దరు అమ్మాయిలకి పెళ్ళయింది కదా, మొట్టమొదటిగా కార్తీక మాసం ఇప్పుడు అంటే కార్తీక మాసం జరుగుతుంది కాబట్టి పిల్లలిద్దరికీ అంటే నోములు చేపించాలి కాబట్టి మా ఇంటికి తీసుకెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నాము, మీరు కూడా రావాలి, కార్తీక మాసం మా ఇంట్లోనే చేయాలి అని అనుకుంటున్నాము మీ అంకుల్ వారు అని అనగానే అప్పుడే అదేం భాగ్యం, సరే అండి మీ సంతోషం మా సంతోషం అనేసి అంటాడనమాట. ఆ మాటలకైతే చాలా అంటే చాలా నిషి వాళ్ళ నాన్న అయితే సంతోషపడిపోతూ ఉంటాడనమాట. వాళ్ళ అమ్మ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే నిషి వాళ్ళ నాన్న అయితే వాళ్ళ అమ్మకు వెళ్ళు వాళ్ళను బొట్టు పెట్టి పిలుచు అనేసి అనగానే అప్పుడే వాళ్ళ అమ్మ అయితే చేతిలోన చీర కవర్ అంటే ఒక బ్యాగ్ అయితే తీసుకొని వచ్చి ఉంటుంది. అంటే గిఫ్ట్ బ్యాగ్ అయితే వైజయంతికి బొట్టు పెట్టి ఆ గిఫ్ట్ బ్యాగ్ అయితే ఇస్తుందనమాట. వదిన గారు ఖచ్చితంగా రావాలి అనేసి అంటూ ఉంటుందన్నమాట. మరి ఇంకో బ్యాగ్ తీసుకొని నిషికైతే కౌశికికైతే బొట్టు పెట్టి రావాలమ్మా కౌశికి అనేసి అంటూ ఉంటుందన్నమాట. సరే సరే అత్తయ్య వస్తాము అనేసి అంటుందన్నమాట. అలానే జగదాత్రి దగ్గరికి వెళ్ళి కూడా జగదాత్రికి కూడా బొట్టు పెట్టేసి నువ్వు కూడా రావాలమ్మా అనేసి అంటుందన్నమాట. అంటే మొదటిసారి వాళ్ళ పిన్ని ఇంత ప్రేమగా ఇంత ఆప్యాయతగా పిలిచేసరికి జగదాత్రికి చాలా అంటే చాలా సంతోషమైపోతూ ఉంటుందన్నమాట. అలా పిలిచేసి సోఫా దగ్గర కూర్చోడానికని వాళ్ళమ్మ వెళ్తూ ఉంటే నిషి వాళ్ళమ్మ అప్పుడే నిషి ఏంటమ్మా నువ్వు నన్ను పిలవడం లేదు, నాకు బొట్టు పెట్టలేదు అనేసి నిషి అంటుందన్నమాట. అనేసి అప్పుడే వాళ్ళమ్మ అయితే నిషికి బొట్టు పెడుతుందన్నమాట. బొట్టు పెట్టి ఏంటమ్మా పిలవడం లేదు అనేసి నిషి అంటూ ఉంటే మీరు మాత్రం ఖచ్చితంగా రావద్దండి అనేసి అంటుందన్నమాట. ఆ మాటలకైతే నిషికి పట్టరానంత కోపం వస్తుందన్నమాట. అప్పుడే నిషి ఆ కోపంలో ఎందుకు మేమెందుకు రాకూడదు, ఎందుకు అంటున్నావు ఈ మాట అనేసి వాళ్ళ అమ్మనైతే గట్టిగా నిలదీస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.